పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. పలు ప్రాంతాల్లో రాంగ్ డ్రైవింగ్, హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడిపే వాహనదారులకు అవగాహన కార్యక్రమాలను చేపట్టింది. చాంద్రాయణగుట్ట, బండ్లగూడలో పోలీసులు ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. స్థానికంగా స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలిసి ఉచిత హెల్మెట్లను పంపిణీ చేశారు. నగర ట్రాఫిక్ పోలీస్ అదనపు కమిషనర్ విశ్వప్రసాద్ మాట్లాడుతూ నవంబర్ ఒకటి నుంచి ట్రాఫిక్పై అవగాహన కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. ప్రజలు నిబంధనలు ఉల్లంఘించకుండా తమ ప్రయాణాలు సాఫీగా ఉండేలా చూసుకోవాలన్నారు. రైడర్ మాత్రమే హెల్మెట్ ధరించడం కాదని వెనుకాల ప్రయాణికులు కూడా హెల్మెట్ ధరించేలా చూడాలన్నారు. రోడ్డు ప్రమాదాల్లో చిన్నారులు క్షతగాత్రులు అవ్వడం తమకు ఆందోళన కలిగించిందని, అందుకే ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేస్తున్నట్లు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి ఆరాధన జైన్ చెప్పారు.
ये एक इनिशिएटिव है बच्चों का लाइफ और उनका फ्यूचर सिक्योर करने के लिए, because आजकल आप देख रहे हैं कि रोड्स पे कितने ज़्यादा टू व्हीलर्स आ गए हैं, कितना ज़्यादा एक्सीडेंट्स के चांसेस और रिस्क इंक्रीज हो चुके हैं। तो हेलमेट एक ऐसी चीज़ है जो हमें प्रोटेक्ट करता है और हमें सेव करता है, बट हम उसको भी नेग्लेक्ट कर देते हैं, सोचिए कि ए ये तो हेलमेट है, हेलमेट ही है, हेलमेट कौन पहनता है, उससे मेरे बाल ख़राब हो जाएंगे या मुझे पसीना आएगा। बट ये सब जो छोटी छोटी बातें हैं उन्हें हमें भूल कर हेलमेट को पहनना चाहिए। और ये जो कैंपेन है वो स्पेशली एंड स्पेशली स्टूडेंट्स के लिए है, छोटे बच्चे जो आपके साथ टू व्हीलर पे होता है। हमें पता है कि टू व्हीलर पे बैठने पर हमें हेलमेट पहनना चाहिए।
ఇక్కడ ఎన్జిఓ ఒక ట్రాక్స్ అనే ఒక ఎన్జిఓ వాళ్ళు కూడా ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రమోషన్ చేయడానికి వాళ్ళు ఒక హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పెట్టారు. ఎందుకంటే చిన్న పిల్లలు నాలుగు as per M V Act section one twenty nine ప్రకారం ఏంటంటే నాలుగు సంవత్సరాలు దాటిన ప్రతి పిల్ల రైడర్ అయిన రైడర్ అంటే both rider as well as the pillion rider ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలి. కాబట్టి చిన్న పిల్లలు నాలుగు సంవత్సరాలు దాటిన పిల్లలకు కూడా హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ ఫాదర్ వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు వెనక కూర్చున్నప్పుడు వాళ్ళు కూడా హెల్మెట్ ధరించాలి. తర్వాత చాలామంది లోయర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు కొంత హెల్మెట్ ధరించే కెపాసిటీ కొనుక్కునే కెపాసిటీ లేని వాళ్ళకు కూడా వాళ్ళకు two fifty to three hundred helmets ఇక్కడ డొనేట్ చేస్తున్నారు. So is not donation is not the key. ఇక్కడ ఏంటంటే పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి, ఒక వాళ్ళకి రోడ్ సేఫ్టీ మీద ఒక అవగాహన పెంపొందించడం కోసమే ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము టేకప్ చేస్తున్నాము.